నమస్తే మాయా నేను నీ మేనలు రాజా రాజా చిన్నప్పుడే పోయావని చెప్పారు మా నాన్న అబద్ధాల గురించి నీకు ఉంది మాయా మీ నాన్న ఎక్కడా నాలుగు రోజుల క్రితం మా నాన్న జండితో వచ్చిపోయాడు పోతూ పోతూ నీ గురించి మా అమ్మ గురించి చెప్తే ఫ్యామిలీని ఎత్తుకుంటే వచ్చా నీకిద్దరు కొడుకులు అంట కదా ఏరాలు పాపం అత్తమ కదా కానీ ఊర్లో అందరూ నువ్వే ఎరా మా మావే చంపాడా చెప్పారా ఇవ్వాలి వచ్చాను నాకేం తెలుసు ఎన్ని గదులున్నాయి నీ కూతురా ఏం పేరు నీ పేరు అలా చూస్తావేంటి చెప్పు పారిజాతం మరి బయట మౌని అని పిలుస్తున్నారేంటి అవును అందరూ నన్ను అలాగే పిలుస్తారు అప్పుడు ఆ పేర్లే చెప్పాలి సర్టిఫికేట్ పేర్లు మాకెందుకు పదా లోపలికి పదా మాయా పాతీల నిలుప పెద్ద కట్టే మాయా చాలా బాగుంది బాగుంది మాయా నీ టేస్ట్ అదిరిపోయింది మాయా ఈ ఫ్లోరింగ్ అప్పుడే కొత్తదా బా భలే స్మూత్ గా ఉంది మాయా అద్దరిపోయింది ఈడు మళ్ళీ లోపలికి వెళ్ళాడేంటి అత్త కొడుకుని బాబాయ్ అంటారు అయ్యి బాబోయ్ ఏంటి గో మీద గవపడింది మాయా గదిలు పెద్ద పెద్దగా బాగట్టించు ఏదో అనుకున్నాను గాని నువ్వు సూపర్ మాయా మరి ఇంత ఉంచుకొని మా అమ్మని గుడిసెలో వదిలేసారేంటి ఎరా మాట్లా మాట్లాడు చూస్తూ ఏంటి ఏంట్రా ఇంత అక్కడి నుంచి చూస్తున్నా ఆ మాత్రం ఎటకారం మాకు తెలుసు కొంచెం తగ్గు వచ్చిన రోజునే అంత స్పీడ్ మంచిది కాదు నాకన్నీ నీ పోలికలు వచ్చాయి నీ స్పీడే నాకు వచ్చింది కాలు వచ్చియో తీసేస్తే కానీ తగ్గదు తీసేద్దాం మాయా తొందరలో తీసేద్దాం అయ్యా పొలంలో గొడవతుందయ్యా గొడవ అవునండి మాయా గొడవ అంటే నాకు చాలా ఇష్టం నువ్వు ఇక్కడే ఉండు నీ పేరేంట్రా భద్రం అండి భద్రమా పొలంకి వెళ్దాం అర్థమైపోయింది సార్ ఎందాక మీ మావయ్య గారు తిడుతూ నన్ను కుట్టారా అక్కడ పడిపోయినండి వచ్చిన ఐదు నిమిషాల్లోనే అమ్మాయి గారు నొక్కిసారు అదేం తెలుగుండి బాబు చాలా చూసేవరా సార్ ఈ రోజు నుంచి మీకు పెద్ద అభిమాని మీకు ఎలా కండలు వాడుచుకున్నాను ఏంటి కూలి జనాలు తీసుకొచ్చి డాన్స్ ఆడుతున్నా ఏంటి మీరు మీ నాన్న కలిసి రైతుల్ని కూలు అల్లరించేశారు ఈ పొలాలు వాళ్ళవే పండించింది వాళ్ళే పంట మాత్రం మీరు తీసుకుపోతారు ఇలా ఎన్నాళ్ళు భరించాలి మమ్మల్ని అడగడానికి నువ్వెవత్తివే ఎవత్తివే నువ్వు గారి చెవర్తి అని అంటారు తను మా అమ్మరా మా అమ్మని పట్టుకుని నోటికొచ్చట్టు రేయ్ ఎవరా నువ్వు బావా నేను మా అమ్మ కొడుకుని అంటే నీ మేనత కొడుకుని ఇప్పుడే ఇంటికెళ్ళి వచ్చా మాయని మరదల్ని కలిసా నిన్ను చూద్దామనే ఇలా వచ్చా పెద్దోడొక్కడే బ్యాలెన్స్ ఏంటి అడి పేరు రామంట కదా మంచి పేరే పెట్టారు అసలు ఎవరా నువ్వు అదేంటి బావా ఇన్ని డీటెయిల్స్ చెప్పే కూడా బుర్ర తక్కువ మాట్లాడతావు నేను రే గీ అనద్దు మా అమ్మ వాటా పట్టుకెళ్ళడానికి వచ్చా మావిడి తోటలో సగం గీత గీస్తా రొయ్యల చెరువులో సగం గీత గీస్తా మా బావింట్లో కూడా గీత గీస్తా గోడ కట్టేస్తా మీరెవర్రా అరగడానికి నా గురించి తెలియకన్నాడు మీకేమైంద్రాయ్యా కొట్టు నువ్వు మా పాలిట దేవుళ్ళ వచ్చావు ఏ నా కొడుకుని వదలద్దు తరిం తరిం కొట్టు హలో నాన్న జాన్ నేనే పెంట నా ఉన్నాడు కొడుకు ఏం చేస్తున్నాడా ఆరుకుంటున్నాడు అందరితో ఆడుకుంటున్నాడు లక్ష్మమ్మ మన కష్టాలు తీర్చడానికి నీ కొడుకు వచ్చాడు వాళ్ళ తాత తీసే కొడుకుని కన్నామమ్మ సూపర్ ఎప్పటికైనా కలిసి ఉన్న సినిమాలో నువ్వు నేను వీళ్ళంతా చాలా ఎక్స్ట్రా చేస్తున్నారు కొడుతున్నా నువ్వేం ఫీల్ అవ్వకు బావా చేస్తూ మా బాబుని కొట్టిస్తారా తీసుకెళ్ళండి మా బావును హాస్పిటల్ తీసుకెళ్ళండి సార్ మీరు కల్పించేస్తున్నారు సార్ మనం అంతా ఒకటే ఊరు ఒకటే పార్టీ ఒకటే హాస్పిటల్ ఉందని హాస్పిటల్ తీసుకెళ్ళండి చూడగానే అనుకున్నాను కొడితే ఈ రేంజ్ లో ఉంటదని బావకు తగిలితే నాకు తగిలినట్టుంది కొట్టాలి కుట్టింది కదండి అంతే అండి చూడండి రక్తం కూడా ఏం రావట్లేదు రక్తం రాకుండా కొడితే పర్లేదా కొంచెం పర్లేదు కదండి నాన్న

ఒక్కసారి పిలిస్తే నన్ను నేను చూపించుకుందామని అలాగే చూడు బాగా చూసుకో లోనే ఉన్నాం కదా గాడ్ గిఫ్ట్ దేవుడు నాకు అండి ఇచ్చాడు ఇప్పుడు నిన్ను కూడా ఇస్తున్నాడు నేను కూడా నీకోటి ఇవ్వాలనుకుంటున్నాను ఇది నా ఫోటో నీకు మూడు వచ్చినప్పుడల్లా చూసుకో వెనకల్ నా నెంబర్ ఉంది ఫోన్ చేసుకో తీసుకో లోపల పెట్టేసుకో నాకు సెకండ్ మ్యారేజ్ అని నువ్వేం ఫీల్ అవ్వట్లేదు కదా ఏం చేస్తాను నా వైఫ్ పను తెలిసిపోయింది ఇట్స్ హ్యాపీ అందరు నన్ను డిచికి అనుకుంటున్నారు దేవుడు నాకు అన్ని ఇచ్చారు ఇట్ ఎనీహ్ మన పెళ్లి మైన్స్ లోనే అవుతుంది

లక్ష్మమ్మ బిడ్డేడుస్తుంటే నాకు అడుగు వస్తుందమ్మా లోపలికి రాని అమ్మ కానీ అమ్మ పిలుస్తుంది పెడు వెళ్ళు త్వరగా వెళ్ళరా నీ అవసరం నాకు ఉందని నాకు ఈరోజు అర్థమైంది నువ్వన్నట్టే వీళ్ళందరికీ నువ్వు నా కొడుకుని చెప్తా నా మేన గొడల్ని కాపాడు కాని ఒక్క కండిషన్ దాన్ని మళ్లీ ప్రేమలోకి దించొద్దు ఈ పని చేయడానికి నీకెంత కావాలి పాతికేళ్ళ క్రితం నా కొడుకు కోసం పదివేలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశా అది ఎప్పుడు ఎంత అయిందో నాకు తెలియదు అది ఇవ్వగలను అయితే హీరోయిన్స్ ఇక్కడ ఉండొచ్చు అనమాట మౌనిని ఎలా బయటికి తీసుకురావాలో దాని గురించి మాత్రం ఆలోచించు పొలాలు ఆస్తుల్లో వేలు పెట్టద్దు ఎందుకు పెట్టకూడదు ఆస్తి నీది పాతికేలుగా తింటున్నారు వాళ్ళని సుఖంగా అనుకున్నావా సరదా తీర్చేస్తాను చెప్పనా వాళ్ళ ధాన్యం గుట్టలు తగలెట్టేయచ్చు వాళ్ళ చేపల చీరలో విషం కలిపేయచ్చు యాభై ఉన్నాయి పాటలు పాటలు పీకి సెకండ్ హ్యాండ్ లో అమ్మేయచ్చు వాళ్ళు ఇనపెట్టి పెట్టి కొట్టేయచ్చు చీకట్లో మావి కళ్ళు పొడిచేయచ్చు ఊళ్ళో పిల్లల చేత వాళ్ళ కొడుకుల మీద రేప్ కేసు పెట్టించవచ్చు ఇలా కూర్చొని ఆలోచిస్తే బోల్డ్ అని ఉన్నాయి ఎవరు పెంచారు నిన్ను ఏ స్కూల్లో చదువుకున్నావు మనకి డబ్బే ముఖ్యము మనకి డబ్బే ముఖ్యము డబ్బు కోసం ఏమైనా చేసేస్తాము డబ్బు కోసం ఏమైనా చేసేస్తాము కావాలంటే కాళ్ళు చేతులు విరగ కొట్టేస్తాము ఏం గుర్తొచ్చింది చుట్టుపక్కల కూడా నువ్వు వెళ్ళకూడదు సరే